సీఎం పదవిపై nara lokesh comments పై ఇంకా చర్చ జరుగుతూనే ఉంది. జనసేనాని pawan kalyan సీఎంగా చూడాలని మెజార్టీ కాపులు ఆశిస్తున్నారు. ఇంతవరకు కాపులెవరూ సీఎం పదవిని చేపట్టలేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కాపుల ఓట్లు గణనీయంగా ఉన్నప్పటికీ రాజ్యాధికారాన్ని దక్కించుకోలేకపోతున్నామన్న ఆవేదన వారిలో ఉంది. ఈ నేపథ్యంలో ఏపీలో ఆ సామాజిక వర్గానికి pawan kalyan ఒక ఆశాకిరణంగా కనిపించారు. టీడీపీతో జనసేన పొత్తులో భాగంగా అధికారంలో భాగమిస్తారని పవన్ సామాజిక వర్గం ఆశించింది. అయితే వారి ఆశలపై nara lokesh నీళ్లు చల్లారు. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబే ఐదేళ్ల కాలం ముఖ్యమంత్రిగా పనిచేస్తారని తేల్చి చెప్పారు. అలాగే డిప్యూటీ సీఎం ఇస్తారని కూడా లోకేష్ హామీ ఇవ్వలేదు. అవన్నీ Chandrababu, T D P polit bureau, Pawan Kalyan కలిసి చర్చించి నిర్ణయం తీసుకుంటారని వెల్లడించారు. ఈ నేపథ్యంలో లోకేష్ పై కాపులు ఆగ్రహంగా ఉన్నారు. ఇదే సందర్భంలో లోకేష్ అంత బలంగా చెప్పడాన్ని టీడీపీ శ్రేణులు సంతోషిస్తున్నాయి. భవిష్యత్తులో తమను చంద్రబాబు, టీడీపీ మోసం చేశాయనే నింద రాకూడదనే ముందు చూపుతో లోకేష్ వ్యూహాత్మకంగా సీఎం పదవిపై తేల్చి చెప్పారనే మాట వినిపిస్తుంది. అసలే చంద్రబాబుకు వెన్నుపోటుదారుడనే చెడ్డ పేరు ఉన్న విషయాన్ని టీడీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. మరోసారి అలాంటి చెడ్డ పేరు పవన్ విషయంలో రాకూడదనే లోకేష్ ముందు జాగ్రత్తలో భాగంగా తేల్చి చెప్పారని వివరించడం గమనార్హం. కొన్ని విషయాల్లో లోకేష్ నిర్మోహమాటంగా ఉంటారనేందుకు ఇదే నిదర్శనంగా టీడీపీ నేతలు చెబుతున్నారు.